సార్ నమస్తే సార్. సార్
సార్ నమస్తే సార్.
సార్ మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు.
సార్
ఈ ల్యాండ్ టోటల్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్? ల్యాండ్ మొత్తం
ల్యాండ్ మొత్తం మూడు వందల ఎకరాలు సార్. అది
టోటల్ మొత్తం మూడు వందల ఎకరాలు ఒకటే బిట్టే విడివిడిగా ఉందా?
ఒకటే బిట్టు సార్, మూడు వందల ఎకరాలు ఒకే బిట్టు.
మూడు వంద ఓకే, మూడు వందల ఎకరాలు ఒకటే బిట్టు. ఓకే.
అవును సార్.
ఉమ్, ఉమ్,
అయితే మనకి మూడు వందల ఎకరాలకి నలభై అడుగులు దారి ఇచ్చి, మూడు వందల ఎకరాల్లో నలభై నలభై అడుగులు దారి ఇచ్చి వెనక వెనక వైపు రెండు వందల ఎకరాలు ఇస్తారు సార్ మనకి.
ఆ, ఆ, ఓకే ఓకే
ముందు వైపు ఉండే వంద ఎకరాలు వాళ్ళు ఉంచుకుంటారు సార్.
ఓకే. ఉమ్,
ఇప్పుడు ఏంటంటే వాళ్ళ మైండ్ సెట్ ఏంటంటే ప్రజెంట్ వెనక వైపు మనం రెండు వందల ఎకరాలు అమ్మిన తర్వాత ఫ్యూచర్ లో అమ్మాలనుకుంటే ఫేసింగ్ అమ్ముకోవచ్చు, వెనక అమ్ముకోలేం కదా అనే ఉద్దేశంతో ఇప్పుడు వాళ్ళు ఉండేది ఇక్కడ కాదు కాబట్టి దూర ప్రాంతంలో ఉంటారు కాబట్టి వెనక అమ్మదాము రెండు వందల ఎకరాలు అని చెప్పి ప్లాన్ చేశారు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును సార్, అవును. ఉమ్, ఉమ్. Okay, very good. అంటే మీరు ఏమంటున్నారంటే
సార్
ఈ ల్యాండ్ టోటల్ మొత్తం హైవే ఫేసింగ్ అండి.
అవును సార్.
ఈ హైవే ఫేసింగ్ వచ్చేలోపు టోటల్ మొత్తం హైవే ఫేసింగ్ మూడు వందల ఎకరాలు హైవే ఫేసింగ్ ఉంది.
ఓకే. అవును
కానీ వంద ఎకరాలు ఈ రోడ్డు ఫేసింగ్ వీళ్ళు ఉంచుకుంటారు ఓనర్స్.
అవును సార్.
వెనక పక్కన రెండు వందల ఎకరాలు ల్యాండ్ అమ్ముతారు.
అవును సార్.
ఈ వెనక పక్క రెండు వందల ఎకరానికి దారి వస్తే వీళ్ళు నలభై అడుగుల రోడ్డు దారి చేసి ఇస్తారు.
చేసిస్తా ఉంటున్నారు సార్. అవును సార్.
నలభై ఈ వెనక రెండు వందల ఎకరానికి నలభై అడుగుల రోడ్డు వేసి వాళ్ళే ఇస్తామంటున్నారు. అంటే ఇది వాళ్ళ సేలో వాళ్ళ సేలో నుంచి.
అవును సార్.
కానీ మనం మనం రోడ్డుకి అమౌంట్ కట్టాల్సిన అవసరం లేదు.
అంటే ఇక్కడ రోడ్డుకి అమౌంట్ అంటే సార్, రోడ్ సైట్ మొత్తం ఫ్లాట్ గా ఉంది సార్.
చెప్పండి చెప్పండి. అవును చూశాను, అవును.
ఆ ఎక్కడ కూడా గుంటలు గింటలు ఏం లేవు సార్.
లేదు, అవును.
ఈ నలభై అడుగులకి ఏదైనా చెట్టు గిట్టు ఏదైనా ఉంటే జేసీబీ తోటి శుభ్రం చేసి మనకి ఇస్తారు సార్.
ఉమ్,
మట్టి తోలి అలా కాదు కానీ రోడ్డు తీసి ఇస్తారు మనకి.
ఉమ్. అదే సార్ నేనేమంటున్నానంటే నలభై అడుగుల రోడ్డు మనకి రోడ్డు చేసి ఇస్తారు. అంటే చెట్టు పొట్టు చెట్టు పొట్టు
అవును అవును సార్. ఆ ఫార్టీ ఫీట్ రోడ్లో చెట్టు గిట్లు ఉన్నా కూడా తీసి మనకి ఇస్తారు సార్.
తీసిస్తారు అది. సో రోడ్డుకి అయితే మనకి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
అది సార్. లేదు సార్,
రోడ్డు రోడ్డు చేసి ఇచ్చే రోడ్డు దారి చేసి ఇచ్చే బాధ్యత వాళ్ళది.
మనకి అది సార్ డాక్యుమెంట్ లో కూడా కనుబరుస్తారు సార్.
ఉమ్,
వాళ్ళకి ఏదైతే వంద ఎకరాల ల్యాండ్ ఉందో ఆ వంద ఎకరాల్లో నలభై అడుగులు దారి మనం ఇచ్చామని చెప్పి కనుబరుస్తారు సార్.
ఉమ్, ఉమ్. ఓకే, మనకి రేపు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు కానీ అగ్రిమెంట్ చేసేటప్పుడు కానీ మనకి రెండు వందల ఎకరానికి నలభై అడుగులు దారి అని చెప్పేసి దాంట్లో పలకరిస్తారు.
అవును సార్. అవును sir.
Okay, very good.
Right sir.
Okay, అర్థమైంది సార్. సో నేల సాయిల్ ఎలా ఉంది అంటే నేను మొత్తం ల్యాండ్ చూశానండి, నాకు తెలుసు. కానీ మన సబ్స్క్రైబర్స్ కొరకు మీ మాటలు తెలియ తెలియజేద్దామని చెప్పేసి.
Sir land అయితే pure red soil sir.
okay. ఉమ్, Okay.
ఎర్రగంధం ఎర్రచందనం వేసిన వాళ్ళకి కానీ శ్రీగంధం వేసిన వాళ్ళకి కానీ మంచి సాయిల్ సార్ అది.
ఉమ్, అవును చూశాను. ఎస్ కరెక్ట్. నేల కూడా సార్ అసలు చూసేది ఆ, గట్టి నేల, నేల కూడా ఎర్రమట్టి,
ఆ బ్రహ్మాండం ఉంటది అవును సార్, ఎర్రమట్టి
ఫుల్ రెడ్ సాయిల్.
సార్. చుట్టుపక్కల అన్ని అన్ని ల్యాండ్లు కూడా కల్టివేషన్ ల్యాండ్ సార్.
అవును.
ఇదొక్కటే ఖాళీగా ఉంది సార్.
ఓకే. ఈ చుట్టుపక్కల
మీకు చుట్టుపక్కల మామిడి తోట, సపోటా, రకరకాల చెట్లు వేస్తున్నారు సార్. ఇదొక్కటే ఈ మూడు వందల ఎకరాలు మాత్రమే ఖాళీగా ఉంది సార్.
ఓకే, ఖాళీగా ఉంది.
వాటర్ సోర్స్ కూడా మీకు మీకు మూడు ఇంచులు పడుతుంది సార్ వాటర్.
ఓకే, మనం బోరేస్తే
వంద నూట యాభై అడుగులకే వాటర్ పడతాయి సార్ మీకు,
వంద నుంచి నూట యాభై అడుగులు మనం బోరేస్తే మూడు ఇంచులు వాటర్ వస్తాయి.
బ్రహ్మాండం వస్తాయి sir.
Okay, very good sir. ఇప్పుడు ఈ రెండు వందల ఎకరం అమ్ముతున్నారు కదా, ఇప్పుడు ఎకరానికి ఒక వెయ్యి వెయ్యి రెండు వేలు పెట్టుకోవాల్సి వస్తాం మనం బాగా చేసుకోవాలంటే.
అవును సార్, ఎకరానికి వెయ్యి రెండు వేలు ఈజీగా అయిపోద్ది సార్, ఇది తక్కువలో అయిపోద్ది సార్. ఎందుకంటే మీకు జంగిల్ అనేది పక్క పక్కన చెట్లు వచ్చే మొలుచుకున్న ఉంటే చాలా పెద్ద ఖర్చుతో కూడిన పని.
ఉమ్, ఉమ్, ఆ, అవును.
ఇదేంటంటే మీకు దాదాపు చెట్టుకు చెట్టుకి ఇరవై నుంచి ముప్పై అడుగులు ప్లెయిన్ ల్యాండ్ ఉంది.
ఉమ్, అవును. అది కూడా అది కూడా చిన్న చెట్లు ఉన్నాయి, పెద్దవి కాదు.
ఆ చిన్న అసలు నిజం చెప్పాలంటే ఎవరికైనా మనం అక్కడ ఉండే రైతులు కొట్టుకోమన్నా కూడా కొట్టుకెళ్ళిపోతారు, అంత ఈజీగా ఉంది.
అవును. ఉమ్, ఆ, అవును. సో లేదు మనకి ఎన్ని కావాలంటే ఈ రెండు ఈ రెండు వందల ఎకరాలకి ఒక రెండు లక్షలు ఖర్చు పెడితే
మొత్తం శుభ్రంగా అయిపోద్ది సార్.
అది సార్, ఒక ఈ ఈ రెండు వందల ఎకరానికి ఒక రెండు రెండు లక్షల రూపాయలు కానీ ఖర్చు పెడితే ల్యాండ్ బంగారంలా కనిపిస్తుంది, ఫుల్ రెడ్ సాయిల్.
అవును సార్, అవును సార్, అవును సార్.
Yes, correct.
Sir మీరు మీరు చూస్తున్నట్టయితే ఈ ఎర్రచందనం కానీ శ్రీగంధం కానీ ఎక్కడెక్కడో పోయి కొండలో పోయి వేసి అమ్ముతున్నారు సార్.
అవును. ఉమ్. ఎందుకు సార్ ఓపెన్?
ఇది మా మాలకొండ అనేది చాలా ఫేమస్, ఫ్యూచర్ లో చాలా డెవలప్మెంట్ అవుతుంది సార్ అక్కడ.
అవును. ఉమ్. అవును, ఎస్ కరెక్ట్.
మనం మార్కెటింగ్ పెట్టినా కూడా ఏదైనా వేసి సెకండ్స్ అయిపోతాయి సార్, టక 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 అని.
ఎందుకు సార్ మన ఎర్రచందనం వేసేయచ్చు, లేకపోతే ప్లాటింగ్ చేసి కూడా అమ్మొచ్చు దాన్ని అక్కడ.
అవును సార్, ఎందుకంటే అది డెవలప్మెంట్ ఏరియా సార్ బాగా.
ఉమ్.
ఆడ మాలకొండ అనేది చాలా ఫేమస్.
ఇప్పుడు సార్ అక్కడ మా- ఆ, ఓకే, మాలకొండ దగ్గర అదేదో గవర్నమెంట్ ప్రాజెక్ట్ ఉంది కదా సార్, అది
ఏదో పెద్ద పార్క్ కూడా పడబోతున్నాడు సార్ అక్కడ.
ఐదు వేల ఎకరాలు ఏదో ప్రాజెక్ట్ ఉంది కదా అది.
అవును సార్, అవును సార్, అప్కమింగ్ పెద్ద పెద్ద ప్రాజెక్ట్ రాబోతున్నాడు సార్ అక్కడ.
అవునవును, ఆ ప్రాజెక్ట్ పేరు నాకైతే గుర్తులేదు వాస్తవంగా.
సార్ ఈ క్లయింట్ కూడా ఈ ఇక్కడ ఉన్నాడు కాబట్టి, అవుట్ ఆఫ్ స్టేషన్ ఉంటారు కాబట్టి తను వేరే దాని మీద ఇన్వెస్ట్ చేయాలని దీన్ని నమ్ముతున్నారు.
ఉమ్, ఉమ్,
కానీ అసలు మూడు వందల ఎకరాలు ఇవ్వడానికి చాలా మంది అడిగినా కూడా నాకు ఒక వంద ఎకరాలు ఖచ్చితంగా ఉండాల్సిందని చెప్పి ఉంచుకున్నారు సార్.
ఆ.
సార్ క్లయింట్ కూడా
అవును, అదే అదేలే. ఈ మూడు వందల ఎకరాలు నాకు అదేలే, అతనికి డబ్బులు వాంటెడ్ ఈ రెండు వందల ఎకరాలు అమ్ముకోలేదు, అమ్మ కూడా అమ్మడు.
అమ్ము అమ్ముతున్నారు సార్. లేదంటే అసలు అతను అమ్మే ఉద్దేశం లేదు, ఉంచుకుందాం అనుకున్నాను సార్ యాక్చువల్లీ.
ఉమ్, ఉమ్. నేను డా- నేను నేను డాక్యుమెంట్ చూసాను సార్, పక్కా డాక్యుమెంట్ సార్ అది.
అవును sir, clear document sir,
clear document ఉంది. డాక్యుమెంట్ పరంగా పాస్ పుస్తకాలు కానీ వన్ బి అడంగలు ఆర్ఎస్ఆర్.
ఎవ్రీ ఎవ్రీథింగ్ ఉన్నాయి సార్.
అవును, డాక్యుమెంట్ పక్కాగా ఉంది.
అవును సార్,
ఓకే సార్, ఇప్పుడు ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్?
మార్కాపురం జిల్లా సార్.
ఓకే, మార్కాపురం జిల్లా. ఇప్పుడు ఇది ఈ ల్యాండ్ ఒంగోలు నుండి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
డెబ్బై ఐదు కిలోమీటర్లు వస్తుంది సార్ ఒంగోలు నుండి. కందు కందుకూరు నుండి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది సార్.
ఒంగోలు నుండి ఒంగోలు నుండి ఈ ల్యాండ్ కాడికి డెబ్బై రెండా?
డెబ్బై ఐదు వస్తుంది sir, seventy five.
Okay, డెబ్బై ఐదు కిలోమీటర్. ఓకే, కందుకూరు నుండి ఈ ల్యాండ్ కాడికి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
Thirty five.
Thirty five. Okay, ఈ ల్యాండ్ కాడి నుంచి ఈ పామూరు ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
Twenty to twenty two ఉండొచ్చు సార్.
ఇరవై నుంచి ఇరవై రెండు కిలోమీటర్. ఓకే, ఇప్పుడు మాలకొండ స్వామి టెంపుల్ ఉంది కదా?
ఆ మార్కా టెంపుల్ అయితే ఐదు నుండి ఆరు, ఫైవ్ టు సిక్స్ ఉండొచ్చు సార్ బిట్వీన్.
ఓకే, మాలకొండ స్వామి టెంపుల్ నుండి ఈ ల్యాండ్ కాడికి ఐదు నుంచి ఆరు కిలోమీటర్ లోపు వస్తుంది.
అవును సార్.
ఓకే, సో ఇది హైవే ఫేసింగ్ కదా సార్?
అవును సార్, హైవే ఫేసింగ్ ల్యాండే సార్ ఇది.
ఓకే.
మూడు వందల ఎకరాలు హైవే ఫేసింగ్ ల్యాండ్. మనకి వాళ్ళు రెండు వందల ఎకరాలకి దారిస్తారు. సెకండ్ బిట్ అవుతుంది సార్. అప్పుడు వంద ఎకరాలు వాళ్ళు ఉంచుకుంటే మన బిట్ సెకండ్ బిట్ అవుతుంది సార్ అప్పుడు.
ఓకే, హైవే హైవే నుండి సెకండ్ బిట్.
అవును సార్.
ఓకే, హైవే నుండి సెకండ్ బిట్ ఫార్టీ ఫీట్ నలభై అడుగుల రోడ్డు.
అవును సార్.
ఓకే, సో ఈ ల్యాండ్లో బోర్లు అయితే లేవు.
ప్రెసిడెంట్ అయితే బోర్లు ఏం లేవు సార్.
బోర్ వేస్తే మటుకు హండ్రెడ్ పర్సెంట్ వాటర్ పడతాయి.
పవర్ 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 ఉంది సార్, పవర్ ఉంది. ఏదైతే ఈ ఫేసింగ్ లో వంద ఎకరాలు ఉందో దాని పవర్ ఉంది సార్. హ్యాపీగా మనం పవర్ లాక్కోవచ్చు సార్.
ఓకే, అదే అదే అదేలే. సో అంటే ఈ వంద ఎకరాలు ఉంది కాబట్టి సార్ అది మన ఈ ల్యాండ్ ఆనుకునే కదా, ఇబ్బంది ఏం లేదులే.
అవును సార్, అవును సార్, ఇబ్బంది లేదు సార్.
ఈ ల్యాండ్ ఆనుకో కరెంట్ అయితే కరెంట్ ఉంది, కరెంట్ అయితే ఇబ్బంది ఏం లేదు.
అవును సార్, ఓనర్స్ మనకు చాలా ఫ్రెండ్లీ సార్, ఇబ్బంది లేదు సార్.
ఓకే, బోర్ వేస్తే మటుకు హండ్రెడ్ పర్సెంట్ వాటర్ పడతాయి.
హండ్రెడ్ పర్సెంట్ సార్. చుట్టుపక్కల మొత్తం కల్టివేషన్ ల్యాండ్లే ఉన్నాయి సార్.
ఏమేమి పంటలు సార్, ఏమేమి తోటలు వేస్తున్నారు చుట్టుపక్కలంతా?
సపోటా, మామిడి అన్ని రకాలు ఇస్తున్నారు సార్.
ఒకటని కాదు, అన్ని రకాల పంట తోటలు వేస్తున్నారు.
అవును సార్. సాయిల్ అయితే ప్యూర్ నెత్తురు లాగే ఉంది సార్ సాయిల్ కూడా.
అవును, ఎస్ కరెక్ట్, అవునవును.
అది సార్.
సో సార్ ఇప్పుడు ల్యాండ్ అయితే మటుకు ఇది మార్కాపురం జిల్లా లెక్క వస్తుంది.
అవును సార్, మార్కాపురం జిల్లా వస్తుంది. మన మార్కాపురం నుంచి ఒక వంద కిలోమీటర్ రావచ్చు సార్.
ఓకే, మార్కాపురం మార్కాపురం జిల్లా జిల్లా హెడ్ క్వార్టర్ నుండి ఈ ల్యాండ్ కాడికి వంద కిలోమీటర్లు.
అవును సార్.
ఓకే, మనకి సిటీ వచ్చేలోపు పామూరు, కందుకూరు.
అవును సార్, పామూరు, కందుకూరు, కనిగిరి కూడా, Kanigiri near by sir.
పామూరు, కందుకూరు.
Kanigiri కూడా నియర్ బై అవుతుంది సార్.
ఓకే, కలిగిరి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
కలిగిరి కూడా థర్టీ ఫైవ్ అటు వస్తుంది సార్.
నెల్లూరు జిల్లా కలిగిరి.
అవును సార్.
ఓకే, నెల్లూరు నెల్లూరు జిల్లా కలిగిరి. కలిగిరి కూడా పెద్ద మండలమే అది.
నెల్లూరు కలి నెల్లూరు జిల్లా కలిగిరి దగ్గర అవుతుంది, ఉదయగిరి దగ్గర అవుతుంది. మిడ్ పాయింట్ లో ఉంది సార్ మన సైటు అన్నిటికీ.
అవును, ప్లస్ ప్లస్ కొండాపురం మండలం కూడా దగ్గరే కదా సార్?
అవును సార్, కొండాపురం దగ్గర అవుతుంది, కనిగిరి కూడా దగ్గర అవుతుంది సార్.
ఓకే, ప్రకాశం జిల్లా కనిగిరి. అదే అదే మార్కా ఇప్పుడు ఒకప్పుడు ప్రకాశం జిల్లా, ఇప్పుడు మార్కాపురం జిల్లా కనిగిరి.
అవును సార్. అవును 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 సార్, కనిగిరి దగ్గర ఉంది సార్ మనకి.
ఓకే, కనిగిరి అంటే ఇప్పుడు పీసీపల్లి మండలం నుంచి దగ్గర వస్తుంది మనకి.
అవును సార్.
అంటే అప్పుడు ఎన్ని కిలోమీటర్ వస్తుంది పీసీపల్లి ఆ రూట్ పోతే?
కాదు సార్, మనకి కని కనిగిరి అనేది పామూరు టు కనిగిరి, కనిగిరి టు మాలకొండ.
ఆహా, ఓకే ఓకే, వెరీ గుడ్.
ఇప్పుడు కందుకూరు నుంచి మాలకొండ వచ్చేయచ్చు నేరుగా. అదే విధంగా కనిగిరిలో ఉండే వాళ్ళు మాలకొండ వచ్చేయచ్చు సార్.
Okay okay okay.
అన్ని ఎటు ఎటు వైపు చూస్తున్నా కూడా thirty to thirty five kilometres radiation లో ఉంటాం సార్ మనం.
So to ఓకే, టోటల్ గా అయితే ఈ ఇది వచ్చేలోపు ఏంటంటే ఆ, కందుకూరు టు పామూరు వెళ్ళే హైవే ఫేసింగ్ మాలకొండ స్వామి టెంపుల్ దగ్గర ఈ ల్యాండ్.
అవును సార్, హైవేకి నుంచి దగ్గరగా ఉంటుంది సార్.
ఓకే, ఈ హైవే హైవే ఎట్లా సార్ ఇది? దీన్ని ఫైవ్ సిక్స్టీ ఫైవ్ ఇది?
One sixty seven sir.
One sixty seven.
అవును సార్, N N H one sixty seven.
అయ్యో, పెద్ద highway one six One six అంటే పెద్ద పెద్ద హైవే కదా సార్ అది?
అవును sir,
Highway facing, okay sir, no problem. So document పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేదు, పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్.
అవును సార్.
ఓకే,
ఇటీ ఇటీవల మీరు చూసినట్టయితే సీఎం గారు మాలకొండని ఒక రేంజ్ లో IT park వైపు పెట్టి చేయాలని ప్లాన్ చేస్తున్నారని చెప్పి తెలిసింది సార్.
అవునవును, IT park yes correct. అదే అదే చెప్పేది, ఐదు వేల ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ చేస్తున్నారు.
అవును సార్. సార్, ఈ ల్యాండ్ ఓనర్ కి కేవలం మనీ నీ అవసరం అయ్యి తనకుండే ప్రాపర్టీలో ఇది అమ్మితే సెట్ అవుతుందని అమ్ముతున్నాడు తప్ప అసలు ఏం మాత్రం తనకు అమ్ముకోవడం ఇష్టం లేదు సార్, ఏం చెప్పాలంటే.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే సరే సార్, ఎవరైనా కానీ ఒక అగ్రికల్చర్ ల్యాండ్ కానీ ఒక ఇల్లు కానీ ఏ ప్రాపర్టీ అయినా అమ్ముకునేది ఏంటంటే ఆ, ఏ వ్యక్తి కూడా అమ్ముకోరు సార్.
ఉమ్. అ- అవును అవును సార్. అవును సార్, మీకు తెలిసిందే కదా సార్, ఎక్కడ చూసినా కూడా ఎక్కడెక్కడ కొండలు గుండెలు చెప్తున్నారు సార్, పది లక్షలు పదిహేను లక్షలు పొలం.
కాకపోతే ఆ, అవును కరెక్టే.
ఆ, ఇది మనకి హైవేకి దగ్గరలో ఉంది, మనకి ఫ్యూ- మాలకొండ అనేది మంచి ఫేమస్ ఏరియాలో ఉంది, అన్ని ఊర్లకి మిడ్ పాయింట్ లో ఉంది.
ఉమ్, అవును అవును, ఎస్ కరెక్ట్. అవును
ఎటు ఎటు చూసినా కూడా కరెక్ట్ గా ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాల్లో మన సైట్ లో ఉండొచ్చు.
అవును కరెక్ట్ సార్, వాస్తవం చెప్పారు. అవును.
అది సార్. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే పామూరు బెంగళూరు హైవే కూడా ఇరవై కిలోమీటర్లే ఇది.
ఉమ్. పామూరు
బెంగళూరు హైవే ఉంది కదా సార్ మనకి,
ఓకే, గ్రీన్ ఫీల్డ్ హైవేకి.
ఆ దగ్గరే కదా సార్ ఇది.
ఉమ్, అవును, గ్రీన్ ఫీల్డ్ హైవేకి ఇరవై కిలోమీటర్ వస్తా. అవును.
అవును సార్.
ఉమ్. ఓకే, ఇప్పుడు ఇది ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ ఇప్పుడు ఇది?
సార్ ఓనరు ఎకరం చెప్పడం ప్రైస్ అయితే టెన్ లాక్స్ చెప్తున్నారు సార్.
ఎకరం పది లక్షలు. ఓకే. ఆ, ఉమ్, ఉమ్.
ఆ ఎందుకంటే ఆయన వర్షన్ ఏంటంటే మున్నా గారు హైవే మీద ఇరవై లక్షలు తక్కువ ఎక్కడ లేదు ఆయన వర్షన్ చెప్తున్నారు సార్, మన వర్షన్ కాదు, ఓనర్ వర్షన్ చెప్తున్నారు సార్.
అవునవును, ఓకే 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 ఓకే. ఆ. ఉమ్, ఉమ్,
ఇది హైవే అటాచ్మెంట్ లో ఇరవై లక్షలు తక్కువ ఎక్కడ లేదు మున్నా గారు, ఎవరైనా కూడా వెనక పొలం ఉంటారు కాబట్టి నేను దారిస్తున్నాను, దారి ఇస్తూ నా ఇరవై లక్షల పొలంలో సగం రేటు చేసుకున్నా కూడా పది లక్షలు కదా, నాకు పది లక్షలు ఇప్పించండి అంటున్నాడు సార్.
ఉమ్, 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 ఉమ్. ఓకే, ఎకరానికి పది లక్షలు ఇప్పించమంటున్నారు.
మనం ఏంటంటే ఓనర్ టు ఓనర్ కూర్చోపెట్టి ఇద్దరికి ఫేవర్ గా ఉండే విధంగా మోడల్ ప్లాన్ సార్.
ఉమ్, ఉమ్. ఓకే, మీరేమంటారంటే ల్యాండ్ కొనే వ్యక్తి వచ్చినప్పుడు డైరెక్టర్ ఓనర్ని, ల్యాండ్ కొనే వ్యక్తిని ఓనర్ ఇద్దరు కూర్చొని పెడదాం, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు.
అంతే సార్, అంతే సార్. మనం ఏదైనా కూడా వాళ్ళు ఇచ్చే ఒక్క రూపాయి తీసుకోవడం తప్ప మధ్యలో మనం పెట్టేది ఏం లేదు కదా సార్.
ఉమ్. అది వాస్తవమే, అది మీరన్నది కూడా వాస్తవమే, కరెక్టే సార్, ఎస్ కరెక్ట్, మంచి మాట చెప్పారు.
అది సార్.
సో టోటల్గా అయితే మటుకు ఒక ఎకరం పది లక్షలు చెప్తున్నారు.
అవును సార్, చెప్పడానికి సారు.
ఆ, అదేలే చెప్ చెప్తున్నారు. సో కూర్చుంటే రూపాయి అటు ఇటు, రూపాయి పెరగవచ్చు, రూపాయి తగ్గొచ్చు.
అవును సార్, వీళ్ళకన్నా రీపేమెంట్ కన్నా తొందరగా చేస్తాము, షార్ట్ టైంలో రిజిస్ట్రేషన్ పెట్టుకుంటామంటే ఓ రూపాయి తగ్గొచ్చు కూడా సార్.
ఆ, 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 అవును. ఉమ్.
ఎందుకంటే డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్ గా ఉంది, ఒక్క ఎకరా కూడా అసెంట్ దీంట్లో లేదు, అంత రిజిస్టర్ డాక్యుమెంట్ కాబట్టి ఎటువంటి పేచీ లేకుండా టైం టు టైం మన రిజిస్ట్రేషన్ అయిపోద్ది. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే రెండు వందల ఎకరాల పొలాలు, మూడు వందల ఎకరాల పొలాలు అంటే రైతులు ఒక ఇరవై మంది యాభై మంది ఉంటారు సార్.
అవును.
దీనికి ఏంటంటే రిజిస్ట్రేషన్ ఆల్రెడీ అయిపోయి ఉంది, పదకొండు మంది పేరు మీద ఉంది. ఏదైతే రెండు వందల ఎకరాలు మనకి ఎంత మంది పేరు మీద వస్తుందో వాళ్ళు వచ్చి మనకి రిజిస్ట్రేషన్ చేస్తారు సార్.
Okay right. అంటే ఇప్పుడు టోటల్ గా ఈ రెండు వందల ఎకరానికి రైతులు ఎంతమంది ఉంటారు ఇప్పుడు?
ఓనర్ సార్, రైతుల కాడి నుంచి వీళ్ళు కొనేశారు కాబట్టి.
ఓకే ఓకే ఇప్పుడు ఓనర్స్ ఎంతమంది?
పదకొ సార్ ఒక తొమ్మిది మంది ఎనిమిది మంది వెళ్తారు సార్. ఎందుకంటే మూడు వందల ఎకరాలకి పదకొండు మంది ఉన్నారు కాబట్టి ఒక రెండు వందల ఎకరాలకి ఏడు మంది వస్తారు, ఎనిమిది మంది వస్తారు సార్.
ఓకే. వస్తారు. సో ఇప్పుడు డైరెక్ట్ ఓనర్ చేతిలోనే ఉంది ఇది.
అవును సార్.
ఎవరు అగ్రిమెంట్ ఏం చేయించుకోవాలా?
ఏం లేదు సార్, అగ్రిమెంట్ ఏం లేదు, ఓనర్ చేతుల మీదే ఉంది.
అది అగ్రిమెంట్ అగ్రిమెంట్ ఏం లేదు, డైరెక్ట్ గా ఓనర్ చేతి మీదనే ఉంది ల్యాండ్ అంతా.
అవును సార్, ఎటువంటి అగ్రిమెంట్ లేదు సార్.
ఎలాంటి అగ్రిమెంట్లు అంటూ ఏమీ లేవు.
లేదు సార్, ఎటువంటి మార్జిన్లు అగ్రిమెంట్లు ఏం లేవు సార్.
డైరెక్ట్ గా ఏం లేవు, డైరెక్ట్ గా ల్యాండ్ ఓనర్ ల్యాండ్ ఓనర్ మీదనే ఉంది ల్యాండ్ అంతా.
అవును సార్.
ఓకే, ఎకరం పది లక్షలు.
అవును సార్, ఓనర్ చెప్పే Rate slightly negotiable sir.
ఓకేనా sir? Okay, direct కూర్చొని పెడదాం, కూర్చొని మాట్లాడదాం.
అవును సార్,
ఏదైనా ఉంటే మాట్లాడదాం.
ఓనర్ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, మనం హ్యాపీగా పోయి మాట్లాడుకోవచ్చు sir, no problem sir.
Okay, thank you information sir, thank you very much. Right right right.
Thank you so much sir, thank you sir.